హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు study lamp ఏ విధంగా తయారు చేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఇది మా పాప కోసం నేను తయారు చేస్తున్నానండి. చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఒకసారి చూద్దాం రండి ఏ విధంగా తయారు చేయాలనేది.
ఇవి 3x4 L అండి, రెండు తీసుకున్నాను. 45 డిగ్రీస్ ఎల్ అండి ఒకటిది. బల్బు హోల్డర్ ఒకటండి. సిపివిసి గమ్ము ఒకటండి, ఇది జాయింట్ చేయడానికి. ఇది వాటర్ లైన్ పైప్ అండి. 3x4 size అండి ఇది. మీకు కావలసినంత హైట్ తీసుకోండి పైపు. ఒక డబ్బా, లీటర్ డబ్బా ఒకటండి. ఇందులో మనం సిమెంట్ వేసుకోవడానికి ఒక లీటర్ డబ్బా ఒకటండి. చిన్న ముక్క అండి జాయింట్ చేయడానికి. సిమెంటు ఇసుక రెండు సమానంగా తీసుకున్నానండి. గమ్ము అప్లై చేస్తున్నానండి. ఈ విధంగా అప్లై చేసుకోవాలండి లోపల. పైపుకి కూడా ఇలాగ రాసుకోవాలండి రెండు వైపులా అలాగా. లీటర్ డబ్బాకి మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఎల్ పట్టే విధంగా సెట్ చేసుకోవాలండి డబ్బాలో. ఈ విధంగా హోల్ చేసుకున్నానండి. వీట్ చేసి స్టవ్ మీద ఎల్ మనకి పట్టే విధంగా పైన మూత సెట్ అవ్వాలండి. అదిగోండి మూత కరెక్ట్గా సెట్ అయిందండి. ఆ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఇలాగా ఈ విధంగా కవరు చుట్టుకొని అప్పుడు అందులో సిమెంట్ వేసుకోవాలండి. లేకపోతే సిమెంట్ ఇందులో పోతుందండి. ఈ విధంగా పెట్టుకొని చూడండి, సిమెంట్ వెళ్ళకుండా నేను కవరు పైన క్లోజ్ చేసుకున్నాను. చేసుకొని టేపు ఈ విధంగా చుట్టూరు వేసుకోవాలండి. ఇలాగా సిమెంట్ లోపలికి వెళ్దండి. ఎల్ ఇలా మూలకు వచ్చేలాగా సెట్ చేసుకోవాలండి. అందువల్ల మనకు సిమెంటు లోపలికి వెళ్దండి. ఇక్కడ మనం బెజ్జింగ్ చేసుకోవాలండి వైర్ తీయడానికి. చూడండి, ఇక్కడ సిమెంట్ పోసిన తర్వాత ఇక్కడ మనం బెజ్జింగ్ చేసుకొని వైర్ తీసుకోవాలండి.
సిమెంట్ ఇసుక కలుపుతున్నానండి. కొంచెం వాటర్ వేసి మిక్స్ చేస్తానండి, పేస్ట్ లాగా వచ్చేలాగా. ఈ విధంగా సిమెంట్ పేస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలండి. ఇలాగా ఈ పేస్టు ఆ లీటర్ డబ్బాలో వేసుకోవాలండి. ఈ విధంగా మూత కిందకి పెట్టుకొని ఒక రోజంతా ఉంచాలండి. ఒక రోజు తర్వాత అండి, చూడండి చాలా గట్టిగా తయారయ్యింది. డబ్బాకి కింద వైపు హోల్ చేసుకొని వైర్ లాగుతున్నాను చూడండి. అలా పైకి తీసుకోవాలండి వైరు. వైర్లోకి ఎల్లబెండ్ ఎక్కించుకొని పైపుకి తగిలించుకోవాలండి ఈ విధంగా. తర్వాత చిన్న మొక్క ఉంది కదండి, అది కూడా లోపల పెట్టుకోవాలండి. గమ్మ అప్లై చేయకూడదండి, ఎందువల్ల మనకి రొటేషన్ అవ్వదండి గమ్మ అప్లై చేస్తే. తర్వాత 45 డిగ్రీస్ ఎల్ల కూడా మనం సెట్ చేసుకోవాలండి. దీనికి కూడా గమ్ము రాయకూడదండి. ఈ విధంగా సెట్ చేసుకోవాలండి. బల్బు హోల్డరు పై క్యాప్ అవసరం లేదండి, ఓన్లీ లోపల సరిపోద్దండి. దానికి మనం రెండు వైర్లు కనెక్షన్ కలుపుకోవాలండి ఈ విధంగా. హోల్డర్కి గమ్ము అప్లై చేసి 45 డిగ్రీస్ ఎల్ లోపల సెట్ చేసుకోవాలండి. అలా సెట్ చేసుకుంటే ఇది మనకి అటు ఇటు కదలదండి, అలా ఉంటుందండి. చూడండి, స్టడీ ల్యాంప్ తయారయ్యిందండి. మనం ఏ విధంగా రొటేషన్ చేసుకోవచ్చండి, కిందకి పైకి ఏ విధంగా రొటేషన్ అవుద్దండి. అంటే మనం గమ్ము అప్లై చేయలేదు కదండి, రొటేషన్ అవుద్ది అటు ఇటు. ఈ విధంగా తయారు చేసుకోవాలండి. ఇది చాలా బాగుంటుందండి, చాలా గట్టిగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు సప్లై బోర్డులో పెట్టి చెక్ చేస్తున్నాను చూడండి. లైటింగ్ వెలుగుతుంది కదండి. మనకి ఇది కిందకి పైకి ఎటువైపు అయినా మనకి రొటేషన్ అవుతుందండి. ఇది ఎందువల్ల అంటే మనం గమ్ము అప్లై చేయలేదు కదండి, కిందకి పైకి రొటేషన్ అవుతుందండి. ఇది చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇది ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. దీనివల్ల మనకి హెవీగా వాడామంటే మనం పైపు, వాటర్ పైపు వాడామంటే మనం కింద కూడా సిమెంట్ బేస్మెంట్ బలంగా ఉంటుందండి, బరువుగా ఉంటుందండి. అందువల్ల ఇది త్వరగా మనకి డ్యామేజ్ అవ్వదండి. చూడండి, బాగుంది కదండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మా డాడీ నేను చదువుకోవడానికి ఈ ల్యాబ్ తయారు చేశారు. చాలా బాగుంది. Bye friends.